హాయ్ ఫ్రెండ్స్, చాలామంది కామెర్లతో బాధపడుతూ ఉంటారు. కామెర్లలో చాలా రకాలు ఉన్నాయి. ఉబ్బు కామెర్లు, పచ్చ కామెర్లు, తెల్ల కామెర్లు, ఇలా చాలా రకాలు ఉన్నాయి. అయితే వీటన్నిటిని ఆయుర్వేద చిట్కా ద్వారా మనము తగ్గించుకోవచ్చును. అయితే తెలియక చాలామంది ఒంటి మీద వాతలు పెట్టుకోవడము, లేదంటే ఇంగ్లీష్ మెడిసిన్ వాడినా తగ్గకపోవడం, చాలామంది చనిపోయిన స్థితులు కూడా ఉన్నాయి. సో ఈ కామెర్లు ఒక విధంగా చెప్పాలంటే కొంచెం డేంజర్ వ్యాధి అని చెప్పుకోవచ్చు. అయితే ఈ కామెర్లను గుర్తించడానికి మనం ఏం చేయాలంటే, మూత్రంలో కొద్దిగా తెల్ల బియ్యం కనుక వేసినట్లయితే కనుక ఆ బియ్యం పచ్చబడితే మనకు కామెర్లు ఉన్నాయని అర్థం చేసుకోవచ్చును. అయితే ఈ కామెర్లను ఫస్ట్ మనము మెడికల్ టెస్ట్ల ద్వారా కూడా తెలుసుకోవచ్చు. అయితే ఈ కామెర్లు తగ్గడానికి ఇంగ్లీష్ మెడిసిన్ కన్నా ఆయుర్వేద మెడిసిన్ అమోఘంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా చేస్తుంది ఇది. అయితే వీటికి కొన్ని రెమెడీస్ ఉన్నాయి. ఆ రెమెడీస్ ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. రెమెడీ వన్, కండ్లు శరీరం అంతటా పచ్చబడిన వాటిని పచ్చకామెర్లు అంటారు. దీన్ని జాండీస్ రోగం అని అంటారు. దీనికి నిమ్మపండు అమోఘంగా పనిచేస్తుంది. రోజు ఇరవై గ్రాముల నిమ్మరసము తీసి నీటిలో కలిపి మాటి మాటికి తాగిస్తూ ఉంటే కామెర్ల రోగం వెంటనే తగ్గిపోతుంది. రెమెడీ టూ, నాలుగు తులముల తాజా పెరుగును ఒక తులము పసుపు చూర్ణంతో కలిపి తినుచున్న ఎడల మూడు వారములలో కామెర్ల వ్యాధి నిశ్చయంగా తగ్గిపోతుంది. రెమెడీ త్రీ, నేల ఉసిరిక రసమును రెండు తులములు, శొంఠి చూర్ణము ఒక బెత్తడంత తీసుకొని వీటిని కలిపి పూటకొక మోతాదుగా సేవించిన ఎడల కామర్ల వ్యాధి హరించుడు. రెమెడీ ఫోర్, కటకరోహిణి చూర్ణము, ఇది మనకు షాపులలో దొరుకుతుంది. పూటకు అనా ఎత్తు దీన్ని సమానముగా పంచదార కలిపి వేడి నీటిలో అనుపానముగా అంటే కలుపుకొని రోజు రెండు పూటలు తాగినట్లయితే ఉబ్బు కామెర్లు అనేటివి తగ్గిపోవడం జరుగుతుంది. రెమెడీ ఫైవ్, అరతులము వేప చెక్క రసముతో తేనెను కలిపి ఇస్తూ ఉంటే కామెర్లు తగ్గిపోతాయి. రెమెడీ సిక్స్, చేదు ఆవగింజల చూర్ణమును నష్ నషములాగా అంటే ముక్కులో పీల్చుకుంటాగా పీల్చినట్లయితే కనుక కామెర్లు తగ్గుముఖం పడతాయి. రెమెడీ సెవెన్, కన్నె లేడిపిట్ట మాంసము చమురు కలిగి రుచిగా ఉంటుంది. దీనిని తిన్నచో కామెర్ల రోగము తగ్గిపోతుంది. అంతేకాకుండా కుసుమ చెట్టు పువ్వులను బాగా చూర్ణము గావించి పూటకు ఒక పావుతులం చూర్ణము మంచినీటిలో కలుపుకొని తాగినట్లయితే కామెర్ల వ్యాధి మూడు వారంలో తగ్గిపోతుంది. కామెర్ల వ్యాధితో బాధపడుతున్న వారు ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్ అంటే చికెను, మటను, కోడిగుడ్డు ఇలాంటి కా కాకుండా చప్పటి మాంసం తీసు సారీ చప్పటి కూరలు కానీ అన్నం కానీ తినడము ఆరోగ్యానికి మంచిది. నూనె సాధ్యమైనంత వరకు తక్కువగా వాడాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.